సుభద్ర. కానీ సుభద్ర కంటే ఎక్కువగా ద్రౌపదిని ద్రుపద కుమారి ద్రుపదరాజు యొక్క కుమార్తె ద్రౌపదినే శ్రీకృష్ణుడు తన సోదరి కన్నా ఎక్కువగా తన తన యొక్క ప్రియ సఖిగా ఆయన ట్రీట్ చేస్తాడనమాట.
ద్రౌపది పూజిస్తారు
ఎందుకు అని అంటే ఆమె ఒకానొక సందర్భంలో తనకు రాఖీని కడతది. ఆ రాఖీని కట్టింది ఆ- ఆ శిశుపాలని చంపినప్పుడు ఆమె ఏం చేస్తా అంటే ఒక ఆ ఏలుకు రక్తం కారినప్పుడు ఆమె ఏం చేస్తా అంటే అది రక్షాబంధనం అనుకొని తన అన్నగా శ్రీకృష్ణుని భావించుకున్నది కాబట్టి ఆమె ఆ రక్తం అనేది చిందించకుండా ఒక భగవంతుని యొక్క రక్తం అనేది చిందిస్తే ఈ సృష్టికి అనర్థం అని చెప్పేసి ఆమె కట్టుకడుతుంది.
శిశుపాలుణ్ణి శిశుపాలుని చంపినప్పుడు ఏ ఏలుకు రక్తం కారుతుంది అట్లా
దాన్ని మనము రక్షాబంధనంగా జరుపుకుంటాం. అయితే ఇంకోటినండి, తనని సోదరుడిగా భావించి ద్రుపద కుమారి ద్రౌపది రక్షాబంధనం కట్టింది. అప్పుడు కట్టి అది మర్చిపోతుంది. మర్చిపోయినప్పుడు ఒకానొక సందర్భంలో
విశ్వాసం
కౌరవ సభ లోపల ద్రౌపదికి అవమానం జరిగినప్పుడు వినండి, ఆమె చింపిన చింపి ఏలుకు కట్టిన ఆ వస్త్రమే ఆ రోజు ద్రుపద కుమారి ద్రౌపదికి అవమానం జరిగి దుశ్శాసనుడు తన యొక్క చీరను లాగేసి వివస్త్రను చేసే సందర్భంలో అక్కడ కృష్ణుడు లేకపోయినప్పటికీ కృష్ణ అని చెప్పేసి ఒక్క మాటని తన సోదరుడిగా భావించి తలుచుకున్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఆమెకు ఏం చేస్తాడనేది మీ అందరికీ దాదాపు తెలిసి ఉంటది.
రావు
మొత్తము ద్రౌ ఆ సభ లోపల ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని వివ వివస్త్రలను చేసేసి కేవలం ద్రౌపదికి మాత్రమే చీరల్ని ఆయన దానంగా ఇస్తూ ఉంటాడనమాట. అంటే మనం చేసిన ఒక్క చిన్న బుడ్డ ముక్క పేలికని రాగిగా తను భావించి సోదరుడికి అట్లా కట్టింది అంటే తనకు అంత పెద్ద కష్టం వచ్చి నిండు సభలో అందరి మగాళ్ళ మధ్యలో ఆమెను వివస్త్రం చేయాలనుకున్న వాళ్ళ యొక్క ఆలోచనల్ని
పటాపంచలు
పటాపంచలు చేసేసి వాళ్ళనే వివస్త్రులుగా ఆభరణాలు, నగలు, నట్రాలు అన్ని పోయి మొత్తం వాళ్ళ యొక్క ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు కేవలము ద్రుపద కుమారి ఒక్కతే అక్కడ రక్షించబడుతుంది.
కాపాడండి
ఇది సోదరుడికి సోదరికి ఉన్న బంధం కాబట్టి అటువంటి భావన మీ లోపల ఏర్పరచుకొని ఈయన స్వయంగా నేను రాఖీ కట్టే వ్యక్తి నా సోదరుడు, నేను ద్రుపద కుమారిగా నా సోదరుడు ఎదురుగా వ్యక్తి కృష్ణ ప్ర- పరమాత్ముడిగా భావించుకొని నేను రక్షణ కడతా అని చెప్పేసి మీరు అందరూ మనసులో అనుకొని కట్టండి.
రావాలి.